Hi friends, welcome back to my channel Monitha Creations. ఈరోజు వీడియోలోన పిల్లలకి యొక్క disti అనేది తగలకుండా ఏమేమి కట్టాలో ఈరోజు వీడియోలో చూసేద్దాం. ఎటువంటి disti అయినా వీటిని కట్టడం వల్ల పోతుందండి. మన చూపైన మన పిల్లల్ని మనమే కాదు చూసుకుని మా కంటి చూపు అనేది చాలా ఎఫెక్ట్గా ఉంటుంది. ఒక నరుడు యొక్క కళ్ళు దిష్టి కానీ ఇంకా ఏ దిష్టి కానీ ఇంకా మనం ఎటువైపు నుండి వచ్చిన cheduprabhavam ఏదైనా పిల్లలపైన పడకుండా ఉండడానికి ఈ పూసలని ఎలాగొచ్చాలో వీటిని ఏమంటారు అనుకున్న ఫుల్ డీటెయిల్స్ అనేవి వీడియోలో చూసేద్దాము. ముందు వీడియోలోకి వెళ్ళేటప్పుడు ముందే అయితే మాత్రం ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే మంచి మంచి వీడియోస్ అనేవి మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చూడండి. చూసారు కదా, ముందు చూసేటట్టుగా ఒక బ్లాక్ తాడు అనేది తీసుకొని దాంట్లోన ఒక ఎండి బిళ్ళ ఉన్నది కదా, ఆ వెండి బిళ్ళని మీరు గుచ్చవచ్చు, గుచ్చకపోవచ్చు. ఒక సిక్స్ మంత్స్ అయిన తర్వాత ఎండి బిళ్ళను గుచ్చుకుంటే బెటరు. ఫస్ట్లో అయితే త్రీ టూ మంత్స్లో గుచ్చితే మాత్రం వాళ్ళకి గుచ్చేయడం అనేది జరుగుతుంది. చూసారు కదా, వాటిని పచ్చి పూసలు అనేది అంటారు. మన ఊర్లోకి వస్తాయి కదా బుట్టలతో ఏవైనా వాటిల్లోనే ఉంటాయి, లేకపోతే షాపుల్లో కూడా దొరుకుతాయి. ఇంకా లక్ష్మీదేవి పాదాలు ఇంకా పచ్చి పూసలు అంటే disti పూస పచ్చి పూసలైనా అంటే మాత్రం ఇచ్చేస్తారండి. ఇలా చూసారు కదా, ఎలా మొలక అయితే మనం కట్టేసి ఈ విధంగా మనం మొలకి వాళ్ళ నడుముకి కట్టుకుంటే సరిపోతుంది. అది చూసారు కదా, అవన్నీ కూడా ఇస్తారు. మనకు disti పిల్లల యొక్క disti పూసలు అంటే వాళ్ళే ఇస్తారు. ఇది చూడండి వీడియోలో మీకే అర్థమవుతుంది. ఇది చూసారు కదా, మనకు ఒక థ్రెడ్లో మొత్తం అన్నీ గుచ్చేసి ఇస్తారు. మనమైతే ఒక బ్లాక్ తాడు అనేది తీసుకొని దానికి వెండి బిళ్ళ ఉంటుంది, ఆ వెండి బిళ్ళను గుచ్చుకోవాలి ముందుగా. లేదు అని అంటే లేదు అది సిక్స్ మంత్స్ తర్వాత పిల్లలకు గుచ్చుకోవచ్చు. ఇదొకటి వన్ మంత్ నుండి ఇలా పూసలు ఉంటాయి కదా, ఈ పచ్చి పూసలు అని అంటారు వాటిని. పచ్చి పూసలు లక్ష్మీదేవి పాదాలు అంటే ఇచ్చేస్తారు వాళ్ళు. లేదంటే పిల్లల యొక్క disti పూసలన్నా ఇచ్చేస్తారు. ఇలా కాకపోతే బ్లాక్ తాడులోనే ఇంకా కొంచెం పెద్ద తాడు అనేది ఉంటుంది దుక్కగా, వాటినే మనం గుచ్చుకోవచ్చు. లేదంటే ఇలా పిల్లల యొక్క నడుముకి అనేది ఇలా కట్టుకోవాలి. దీనివల్ల ఎటువంటి cheduprabhavam అనేది, ఎటువంటి disti అనేది పిల్లలకు తగలకుండా ఉంటుంది. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్, లేడీస్కి సంబంధించిన all videos, cooking videos, kitchen tips, ఇంకా క్లీనింగ్ వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో వస్తూ ఉంటాయి. Please subscribe me, like me.